నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మాస్ట్రో బిఎస్ త్రీ మోడల్ అనుకుంటా. ఇది బిఎస్ త్రీ మోడల్ వచ్చేసి లాక్ చాబీ పోయిందని చెప్పి కస్టమర్ ఫోన్ చేశారు. పాత తాళం అది, బాగా ఓల్డ్ మోడల్, ఓల్డ్ తాళము, కొంచెం లాకెట్ కొత్తది వేయమని చెప్పి చెప్పారు. సో కస్టమర్ దగ్గరకు పోయి అక్కడే ఓపెన్ చేసి ఇక్కడ తీసుకొచ్చాము. హ్యాండిల్ లాక్ వేసి ఉంటే సో ఇక్కడ మన దగ్గర తీసుకొచ్చి లాకెట్ కొత్తది వేస్తున్నామయ్యా, మీకు అది చూపిస్తాను ఎలా అనేది. ఈరోజు లాకెట్ దీనికి లాక్ వస్తుంది, ప్లస్ డిక్కీ లాక్ కూడా వేయాలి దీనికి. చూడండి, ఇది కొత్తది తీసుకొచ్చాను, జెన్యున్ పార్ట్, కొత్తది లాకెట్. ఈ లాకెట్ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది మాస్టర్ది. సో ఇప్పుడు ఏ వేసేసి మీకు కొత్త తీసి వేసేద్దాము. సో దీనికి వచ్చేసి లాకెట్ ఉంటుంది, ఇది లాకెట్ డిక్కీ లాకే ఉంటాయి రెండు. ఇది కొత్తది డిక్కీ లాకు లాకెట్. సో ఇట్లా విడివిడిగా వస్తే దీన్ని ఎలా వేయాలని నేను చూపిస్తాను మీకు. మూడు వైర్లు ఉంది, మొత్తం నాలుగు వైర్లు, ఒకటే సపరేట్ వైర్ ఉంది ఇది. సో ఇది కొత్తది అనమాట.
అంత డల్గా వస్తుంది. కూర్చొని ఉందా?
సో ఇప్పుడు మనం ఆల్రెడీ నేను ఎందుకంటే చెప్పాను కదా, ముందే కస్టమర్ దగ్గర బయట ఓపెన్ చేసుకొని తీసుకొచ్చేసాను పాతదే. సో ఇప్పుడు కొత్తది ఫిట్ చేసేద్దాము. సాకెట్లు సాకెట్ సాకెట్ వచ్చేసేసి అది కూడా వైర్ పెట్టేసిన తర్వాత మనం దీనికి వచ్చేసి సిఎస్కే స్క్రూస్ వస్తాయి. ఈ లాక్ పనిచేస్తుందో లేదో చాబీ పెట్టి చెక్ చేసాము, మళ్ళీ ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇలా అప్ అండ్ డౌన్ మూవ్ అవుతుందో లేదో చెక్ చేసుకొని ఒకసారి పెట్టేసుకుందాం అనమాట. పెట్టేసి దీనికి C S S C S K head screws, C S K head screws అంటే మనకు బయటికి అనేది హెడ్ అనేది కనపడదు, లోపలికి వెళ్ళిపోతాయి. So screws, so C S K screws పెట్టేసి టైట్ చేసి చూద్దాం. అలా వస్తుంది లాక్ అనేది. మీకు కొత్తది అట్లా అట్లా కూర్చుంటుంది వచ్చి. సో ఇప్పుడు మనకేంటంటే అది ఆ సిఎస్కే బోల్ట్ పెట్టేసి చూపిస్తాను. సిఎస్కే బోల్ట్లు కంప్లీట్ ఫుల్ టైట్ చేయకోకుండా కొంచెం లైట్గా అలా టైట్ పెట్టుకుని లైట్ పెట్టుకో టైట్ చేసేసి వదిలేసేద్దాము. రెండు స్క్రూస్ కూడా, కింద స్క్రూ పై స్క్రూ కూడా. సో కింద స్క్రూని కూడా లైట్గా టైట్ చేసి వదిలేసేస్తాము. ఎందుకంటే ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒకటి టెన్ నెంబర్ బోల్ట్ ఒకటి వస్తుంది. ఆ బోల్ట్ కూడా టైట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వీటిని టైట్ చేసుకుందాం. సో ఇప్పుడు మీకు టెన్ నెంబర్ బోల్ట్ పెట్టేసేసి ఇక్కడ టైట్ చేసేద్దాం. సో మీకు చూపిస్తాను మళ్ళీ ఇట్లా ఇక్కడ టెన్ నెంబర్ బోల్ట్ అనేది ఇక్కడ దీనికి వస్తుంది అనమాట లాకింగ్కి. ఎందుకంటే రెండు పార్ట్లుగా ఉంది కాబట్టి ఇది లాకు. సో ఈ పార్ట్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి సో ఇక్కడ దశ నెంబర్ బోల్ట్ అనేది వచ్చి కూర్చొని టైట్ చేయాలి దీనికి. దీన్ని టైట్ చేసుకున్నాక అప్పుడు ఫుల్ టైట్ చేసుకుంది. దీన్ని ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత అప్పుడు సిఎస్ఎస్ స్క్రూస్ని కూడా ఫుల్ టైట్ చేసుకుందాం. సో ఇలా ఒక పక్కకు పట్టుకొని దాన్ని టైట్ చేసేసుకుంటే టీపానా పెట్టి టైట్ అయిపోతుంది.
ఎందుకన్నా తీసుకోలేకపో.
సో ఇదైతే టైట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి స్పానర్ పెట్టి కూడా చెక్ చేసుకుందాం. స్పానర్తో ద దస్ నెంబర్ స్పానర్ ఉంటుంది కదా, టెన్ నెంబరు రింగ్ స్పానర్ పెట్టి దీన్ని కూడా ఒకసారి మళ్ళీ టైట్ చేసి చూసుకుందాము. ఫుల్ టైట్ అయిందో లేదో చెక్ చేసుకొని, ఫుల్ టైట్ అవ్వకపోతే కొంచెం టైట్ చేసుకొని వదిలేసేద్దాం. ఎందుకంటే పెద్ద పెద్దగా తీసేవి కాదు కాబట్టి మనం ఒకటేసారి ఫుల్ టైట్ చేసుకుందాం. సో ఈ సిఎస్కే బోల్ట్ని కూడా గట్టిగా ఇప్పుడు టైట్ చేసుకుందాం. ఏ నా వీడియోస్ చూస్తూ ఉండండి, మీకు ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా నేను పెడుతూ ఉంటాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఒక్కొక్కసారి రెండు మూడు రోజుల దాకా నేను వీడియో చేయలేకపోతున్నాను, ఎందుకంటే వేరే పని మీద ఎక్కడ ఏదో పని మీద తిరుగుతూ కొన్ని చేయలేకపోతున్నాను. ఏమనుకోద్దు, వీలున్నప్పుడల్లా వీడియో పెడుతూ ఉంటాను. Thank you భయ్యా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే డిక్కీ లాక్ కూడా తీసేసుకొని డిక్కీ లాక్ డిక్కీ లాక్ వేసేసుకుందాం. అందుకే ఆ లాక్ అయిపోయింది కాబట్టి డిక్కీ లాక్ ఇది ఇట్లా క్లాంప్ ఒకటి వస్తుంది. ఆ క్లాంప్ బయట తీసేసి దీన్ని ఇక్కడ డిక్కీ లాక్ చూపించాం కదా, అది తీసి బయట పెట్టేసుకొని సో డిక్కీ డిక్కీ లాక్ని కూడా మళ్ళీ పెట్టేసుకుందాం. కొత్తది ఇలా బయట లోపల నుంచి పెట్టి బయట నుంచి పెట్టేసుకొని దీనికి మళ్ళీ ఆ క్లాంప్ పెట్టేసేసి కేబుల్ కూర్చునే క్లాంప్ పెట్టేసి అవి ఈ లాకింగ్ క్లాంప్ కూడా పెట్టేసుకుందాం. లాకింగ్ క్లాంప్ కూడా పెట్టేసేస్తే అయిపోద్ది. సో డిక్కీ లాక్ అనేది చాలా సింపుల్, డిక్కీ లాక్ పెట్టేసుకుంటే అయిపోతుంది భయ్యా. Thank you భయ్యా. ఇంతే, ఇంకా మిగతా ఏంటంటే ఇక మీకు అందరికీ తెలిసిందే, అవన్నీ చూపించకుండా మెయిన్ మెయిన్ వరకే చూపించాను. ఏంటి లాక్ ఎలా వేయాలి ఏంటనేది చూస్తూ ఉండండి భయ్యా. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you.